Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో మనం రైతు సోదరులు చాలామంది సాయిల్ టెస్టింగ్ చేపించుకోరు. అంటే ఏంటంటే మనం ఇష్టం వచ్చినట్టుగా ఎరువులని వాడటం అనేది జరుగుతుందన్నమాట. అంటే భూమిలో మనకు అవసరం ఉన్నా లేకపోయినా మనం అది వాడటం వల్ల మనకు ఆ నష్టం అనేది జరుగుతుంది. దాన్ని సరైన పదార్థాన్ని మనం దానికి సరైన మోతాదులో మనం ఇచ్చినప్పుడు అది మొక్క ఎదుగుదలని బాగుంటుంది. అవసరం లేని లేని దాన్ని మనం ఎక్కువ ఉపయోగించినా కూడా అది ఇంకొక దాని మీద ఎఫెక్ట్ పడేసి ఆ మొక్క ఎదగకుండా చేయడం కూడా జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనం జరగకుండా ఉండాలంటే మనం సాయిల్ టెస్టింగ్ చేసినప్పుడు ఈ విషయాలన్నీ కూడా దాంట్లో మనకి ఏది లోపం ఉందనేది బయటపడితే దాన్నే సరైన మోతాదులో మనం వాడుకుంటే ఆ ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ కంపెనీ నుంచి ఈ కోరమండల్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ రైతులకు ప్రతి రైతు కూడా ఏంటంటే మనం ఆ సాయిల్ టెస్టింగ్ చేయించుకోవాలని మనకున్నా కూడా ఆ యూనిట్ ఎక్కడ ఉంటుంది, ఎవరు చేస్తారు, ఏంది అనేది మన తెలియదు. ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా ఉంటారులే కానీ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర సరైన ఎక్విప్మెంట్ ఉండదు, వాళ్ళు కూడా రారు, చెయ్యరు. కానీ మనం డబ్బులు పెట్టి చేయించుకుందాం అనుకున్నా కూడా వాళ్ళు ఎవరు చేస్తారో ఎక్కడ చేస్తారో అనేది ఒక సామాన్య రైతుకు తెలియదు అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ మన ఈ కంపెనీ వాళ్ళు మనకు దగ్గరికి రావడం, ఆ చేయటం మనకి ఇది ఎంతో చాలా మంచి పరిణామం అనమాట. కాబట్టి ఈ కోరమండల్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ మనకు రైతులకు ఈ సహాయం చేస్తున్నందుకు మనం వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేయాలి. కోరమండల్ ఇంటర్నేషనల్ ప్రతినిధులతోటి మనం అసలు ఈ షాంపూలు ఎట్లా తీస్తారు, వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత రైతులకు ఏ విధంగా అందిస్తారు, వాళ్ళు దీని గురించి పూర్తి సమాచారాన్ని వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి, మీరు ఈ మీరు కంపెనీ మీ ఇక్కడ రైతుల దగ్గర పంపించింది మిమ్మల్ని, మీరు ఈ సాయాలను ఎట్లా ఎట్లా కలెక్ట్ చేస్తారు, దాన్ని ఆ టెస్ట్ ఈ పూర్తి వివరాలు మాకు దీన్ని తెలియజేయండి.
నమస్కారం. ఓకే ఓకే తప్పకుండా సార్. నమస్కారం అండి. నా పేరు అనిల్, న్యూట్రీ క్లినిక్ ఎగ్జిక్యూటివ్ మిర్యాలగూడ. మేము కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ తరపున ఏంటంటే farmers ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఏంటంటే సాయిల్ శాంప్లింగ్ అండ్ కలెక్ట్ చేసి soil test చేస్తున్నాం అనమాట. ఓకే, మనం ఏంటంటే ఫస్ట్ సాయిల్ శాంపుల్ కలెక్షన్ ఎట్లా అని చూ చూద్దాము. ఫస్ట్ మనకి దీంట్లో ఏంటంటే వి వి మెథడ్ అని ఉంటుంది అన్నమాట. సో we మెథడ్లో ఏంటంటే మనకు farmers ఒక పది సెంటీమీటర్ల డెప్త్లో మనం వి షేప్లో పారని మనకు పార అందుబాటులో ఉంటే పారను, లేకపోతే గడ్డపార అవైలబుల్ ఉంటే గడ్డపారను వి షేప్లో మనం ఒక తవ్వు తవ్వుకోవాలన్నమాట. వి షేప్లో తవ్వుకొని పై పార్ట్ లేయరు పై పార్ట్ లేయర్ కొంచెం మట్టి కొంచెము, మధ్యలో మధ్యలో కొంచెము, డెప్త్ లేయర్లో కొంచెం మట్టి కలెక్ట్ చేసుకొని అలా ఒక ఫైవ్ ఎకర్స్లో ల్యాండ్ ఉందనుకోండి, ఫైవ్ ఎకర్స్ ఈవెన్గా ఉన్నట్లయితే ఎత్తు వంపులు లేకుండా భూమి సమాంతరంగా ఉన్నట్టయితే ఒక శాంపుల్ సరిపోద్ది అనమాట. సో ఒక్క శాంపుల్లో మనకి ఏంటంటే ఫైవ్ ఎకర్స్లో ఒక పది నుంచి పన్నెండు శాం ప్లేసెస్లో కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. కలెక్ట్ చేసిన తర్వాత మన కార్డేషన్ మెథడ్ అని ఉంటుంది అనమాట. కార్డేషన్ మెథడ్ అనేది మనము ప్రాక్టికల్ చేసి చూద్దాము. ఇప్పుడైతే మనం సాయిల్ శాంపుల్ ఎలా కలెక్ట్ చేయాలనేది చూద్దాం అనమాట.
మేము దీన్ని ఇప్పుడు మా field ఆల్రెడీ ఫ్లవ్ వేసి ఉంచినాం అనమాట. అయితే ఇప్పుడు వాళ్ళు ఎంత లోతు అయితే తవ్వాలనుకుంటారో ఇప్పుడు అంత లోతు మనం ఫ్లవ్ వేసినాం కాబట్టి ఇక్కడ మనకు సాయిల్ అనేది పైకి లేచి తిరగబడి ఉందన్నమాట. మేము ఏంటంటే మేము తవ్వకుండానే దీంట్లో నుంచి మేము ఆ షాంపిల్ అనేది కలెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఎంత లోతుల నుంచి తీయాలనుకుంటామో అంత లోతు ఆల్రెడీ తీసి ఉన్నది కాబట్టి. ఇంకోటి ఏంటంటే అప్పటికప్పుడు field మనం కట్ చేయగానే అంటే క్రాప్ అయిపోగానే వీళ్ళు దాంట్లోకి వెళ్ళి షాంపిల్ అనేది తీయరు అనమాట. ఇట్లా డ్రై అయిన తర్వాతనే తీస్తే బాగుంటుందని వాళ్ళు చెప్పారు. దాన్ని బట్టి మేము కూడా ఇప్పుడు ఇది ఫ్లవ్ వేసి దాదాపు ఇరవై రోజులు అయింది, పూర్తి డ్రై అయిపోయింది. కాబట్టి దీంట్లో నుంచి మనం షాంపిల్ తీసి మనం పరీక్ష చేద్దాం.
ఓకే ఓకే నమస్కారం అండి. నిన్న మనము సాయిల్ శాంపుల్ కలెక్ట్ చేయడం జరిగింది. సో మనము మనం కలెక్ట్ చేసిన శాంపుల్ని నాలుగు భాగాల్లో విడదీసి అలా చివరికి మనము ఒక హాఫ్ కేజీ శాంపుల్ని తీసుకోవడం జరిగింది. సో దాన్ని తీసుకొచ్చిన తర్వాత మన ల్యాబ్లో సీవింగ్ చేయాల్సి ఉంటుంది. దాన్ని సీవింగ్ అంటే మన భాషలో తెలుగు జల్లబట్టడం చేస్తుంది. సో ఆ ప్రాసెస్ చూద్దాం ఒకసారి మనం.
ఈ కోరమండల్ ఇంటర్నేషనల్ మనం soil testing ఆఫీసులో ఉన్నాం. ఈ దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీళ్ళ వీళ్ళ కంపెనీ ఎక్కడెక్కడ ఉన్నది, ఎంతవరకు ఉన్నది, మరి ఈ రైతులకు ఇది ఒక యూనిట్లోనే అందుబాటులో ఉందా, మిగతా చోట్ల కూడా ఇది అందుబాటు ఉందా అనే పూర్తి వివరాలను మనం సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్. నమస్కారం అండి, నా పేరు స్వరాజ్ అండి. ఇక్కడ marketing manager Coromandel International Limited, Miryalaguda territory. ముందుగా rice వాళ్ళందరికీ నమస్కారాలు. మన కోరమండల్ కంపెనీ వారు గత నాలుగు సంవత్సరాలు అండి ఈ న్యూట్రీ క్లినిక్ ల్యాబ్లు ఇక్కడే కాదు, మన రాష్ట్రంలో telangana ఏపీ ప్రాంత రాష్ట్రంలో అన్ని చోట్ల దాదాపు మండల డిస్టిక్కి దాదాపు ఒక ఆరేడు న్యూట్రీ క్లినిక్లు ఇన్స్టాల్ చేయడం జరిగింది అండ్ నిర్మించడం జరిగింది. ఆ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిందండి ఈ న్యూట్రీ క్లినిక్లు కూడా. ఇది మిర్యాలగూడ షా municipal complex shop number fifty అండి ప్రజెంట్ మనం ఉన్నది ఇక్కడ. ఇక్కడ చుట్టుపక్కల రైతులు కూడా దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మనం నేల పరీక్షలు చేయడం జరుగుతుంది. వాళ్ళకు వాళ్ళకు బిఫోర్ ఖరీఫే మనము రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సరే, ఈ ఇయర్ కూడా మనం ఏంటంటే నేల పరీక్షలు ప్రతి స్టార్ట్ చేస్తున్నాం అండి ఇప్పుడే. కావున చుట్టుపక్కల గ్రామ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా ఈ సేవలను కంపల్సరీగా యూటిలైజ్ చేసుకోవాలని కోరుచున్నాను. నేల పరీక్ష చేయడం వల్ల మీకు తెలుసు, ఇక్కడ మనం ఎన్పికే మరియు carbon S B sulphur boron zinc టెస్టులు చేయడం జరుగుతుంది. సో రైతులందరూ గమనిక ఏంటంటే ముఖ్యంగా ప్రథమ పోషకాల లోపాలున్నా, సూక్ష్మ పోషకాల లోపాలున్నా మనం వెంటనే నేల పరీక్షల ద్వారా అవి తెలియజేసుకొని అవి వెంటనే దానికి అనుకూలంగా మనం న్యూట్రియంట్స్ వాడడం జరగాలి. మా యొక్క ఎంప్లాయ్ అక్కడ కంపల్సరీ ఇద్దరు ఎంప్లాయీస్ ఉంటారండి. వాళ్ళు ఏంటంటే చుట్టుపక్కల రైతు అంటే అక్కడ న్యూట్రీ క్లినిక్ ఉన్న చుట్టుపక్కల గ్రామాలలో కూడా వాళ్ళు కూడా వాలంటీర్గా వెళ్ళి రైతుల దగ్గర మీటింగ్ పెట్టుకొని వాళ్ళ రైతుల ద్వారా నమూనాలు సేకరించి పరీక్షించి మీటింగ్ల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. రైతులు కూడా విజిట్ చేసి స్టోర్ని విజిట్ చేసి కూడా ఎలాంటి సందేహాలు ఉన్నా లేదా నేల పరీక్షలు డైరెక్ట్ చేయించుకోవాలన్నా వాళ్ళ రైతులు కూడా ఆ యొక్క నమూనాల ద్వారా పరీక్ష నా మట్టిని తీసుకొచ్చినట్లయితే మనం తీసుకొచ్చి ఆ కంపల్సరీ ఒక రెండు మూడు రోజులలో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క న్యూట్రీ క్లినిక్ల ద్వారా మనం గత నాలుగు సంవత్సరాలుగా నేల పరీక్షలు చేపించి రిపోర్ట్లు ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కావున రైతులందరూ కూడా మా యొక్క మనం ఏంటంటే ఈ కోరమండల్ కంపెనీ వారు ప్రతిష్టాత్మకంగా మనకు ఏర్పాటు చేసిన ఇట్లాంటి న్యూట్రీ క్లినిక్లని రై ఆ సేవల్ని కంపల్సరీ రైతులు కూడా ఉపయోగించుకోవాలని కోరుచున్నాము. దీని ద్వారా ఏంటంటే ఈ మనకు తెలుసు రైతు కంపల్సరీ మట్టి పరీక్ష అనేది చేయించుకోవాలనేది అత్యవసరం ఈ రోజులలో. దాని ద్వారా ఏంటంటే మనము నేలలో ఉన్న శక్తి మళ్ళాగా అలాగే ఎన్ నత్రజని, భాస్వరం, పొటాష్ అండ్ మనకు సల్ఫర్, బోరాన్, జింక్ ఇలాంటి సూక్ష్మజీవుల లోపాలను తెలుసుకొని మనం వెంటనే ఆ యొక్క దాని యొక్క రెమెడీస్ అంటే ఏం చేయాలి ఎలాంటి అనేది సూచనలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. సో మనకు కర్బన శాతం భూమిలో ఉన్న ఇప్పుడు కర్బన శాతం కూడా చాలా తక్కువగా ఉంది కదా, ఆ కర్బనం కూడా టెస్ట్ మనం చేస్తున్నాము. కార్బన్ శాతం ఎంత ఉంది భూమిలో, ఆ భూమిలో కార్బన్ శాతం ప్రకారం మన యొక్క ఎరువులు కూడా సిఫారు చేయడం జరుగుతుంది. కావున దయచేసి అందరూ రైతులు ఇలాంటి సేవల్ని కోరమండల్ కంపెనీ ద్వారా మీరు ఉపయోగించాలని కోరుచున్నాను.
మనం మట్టి షాంపిల్ తీసేటప్పుడు ఏంటంటే జనరల్గా వాళ్ళు ఏంటంటే ఒక మడిలో ఉంటే నాలుగు దిక్కులు ఐదు దిక్కులు తీసేసి దాన్ని వాళ్ళు మళ్ళీ మొత్తం కలిపేసి విభజించేసి దాంట్లో నుంచి షాంపిల్ తీసి వాళ్ళు టెస్ట్ చేస్తారు. అయితే ఇప్పుడు నేనేంటంటే నా పర్సనల్ ఇంట్రెస్ట్ సొంత ఇంట్రెస్ట్ తోటి నేను ఒక పై లేయరు ఒకటి, తర్వాత ఒక నాలుగైదు ఇంచుల లోపల మళ్ళీ ఒక లేయరు ఇట్లా తీసి ఈ మూడింటిని వేరువేరుగా టెస్ట్ చేయించినాము. దాంట్లో మనకు ఏం తేడా వచ్చింది అనేది ఇప్పుడు వీళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. ఇప్పుడు ఒకసారి ఆ మూడు శాంపిల్స్ని ఉన్న తేడాని మాకు కొంచెం చెప్పాలి.
ఓకే, నిన్న సాయిల్ శాంపుల్ కలెక్ట్ చేసిందని మనం ఇలా ల్యాబ్లో టెస్ట్ చేయడం జరిగింది. సో మనం మొదటగా ఏం చేసామంటే మనం ఈసీ అనేది క్యారెక్టర్, మనం ఏ శాంపుల్ సాయిల్ శాంపుల్ చేసినా కానీ ఫస్ట్ మనకి ఏంటంటే తెలియాల్సింది ఏంటంటే పిహెచ్ అండ్ ఈసీ అనేది మస్ట్ అండ్ should. అవి రెండు చేసిన తర్వాతనే మనం వేరే మైక్రో న్యూట్రియంట్స్ టెస్ట్ అని చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే మనం ఈసీ ఈసీ టెస్ట్ చేయడం జరిగింది. సో మేము కలెక్ట్ చేసిన సాయిల్ శాంపుల్లో మనకు ఈసీ వచ్చిన పర్సంటేజ్ ఎంత అంటే zero point three six five percentage వచ్చిందనమాట. సో ఇది ఏంటంటే సైట్లీ ఆల్కలీన్, సైట్లీ సలైన్. మనకి ఏంటంటే ఇది నెగ్లిజిబుల్ అన్నమాట. మనము ఈ మన మీ భూమిలో ఉన్న పర్సంటేజ్ ఈ పర్సంటేజ్ ప్రకారం ఏంటంటే మీకు ఎలక్ట్రికల్ కండక్టివిటీ బాగానే ఉంది, ఓకేనా. మీకు అయాన్స్ లెవెల్స్ అనేది సరిపోనంత ఉన్నాయని తెలుస్తుంది అనమాట, ఓకేనా. దీంతో మనకు ఒకవేళ ఎక్కువ ఉన్న ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నట్టయితే మీ మీ భూమి లోపల ఈసీ ఎక్కువ ఉన్నట్టయితే మనకు చౌడు భూమిలో చౌడు భూమిలో ఇప్పుడు చౌడు భూమి ఎట్లా ఏర్పడుతుంది అంటే మనము అత్య అత్యధికంగా మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ వేసిన ఫెర్టిలై ఎక్కువ వేసినట్టయితే మనకు ఫెర్టిలైజర్స్ అనేది లీచింగ్ ప్రాసెస్లో కిందికి వెళ్ళిపోయి అయాన్ కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఏంటంటే మనకు ఇక్కడ టెస్ట్ చేసినప్పుడు ఎలక్ట్రికల్ కండక్టివిటీ అనేది ఎక్కువ వస్తుంది. సో ఎక్కువ వచ్చినట్టయితే మనం గమనించేది ఏంటంటే మన భూమి చౌడు రూపంగా మారిపోతుంది అని గుర్తించగలుగుతాం. మనకు ఇక్కడ వచ్చిన పర్సంటేజ్ మీడియం లెవెల్లో ఉన్నది కాబట్టి మన భూమి ఎలక్ట్రికల్ కండక్టివిటీ ఇంకా చౌడుగా మారలేదు, బాగానే ఉందని అర్థం అనమాట. సో ఇప్పుడు మనకు ఓసీ ఆర్గానిక్ కార్బన్ టెస్ట్ చేసాము. సో మనము ఆర్గానిక్ కార్బన్ ఎంత వచ్చిందంటే zero point nine two zero percentage వచ్చిందనమాట. సో ఓవరాల్గా మీడియం మీడియం లెవెల్లో ఉన్నది. ఇప్పుడు మనకి ఏంటంటే మీడియం లెవెల్లో ఉన్నది మీడియం లెవెల్లో ఉన్నది. సో దీనికి ఎంత దీనికి ఎంత ఉంటుంది అంటే మనం జనరల్గా zero point one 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 two zero one two zero వరకు ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మీడియం లెవెల్లో ఉన్నది organic carbon. So nitrogen percent ఏంటంటే two six two two six two percent ఉన్నది. సో ఏంటంటే స్లైట్లీ లో స్లైట్లీ అంటే తక్కువ, కావాల్సిన దానికన్నా కొంచెం తక్కువ ఉందని, తక్కువ ఉంది తక్కువ ఉంది.
నైట్రోజన్ పర్సెంట్ తక్కువ ఉంది
సో ఇది మనం ఏంటంటే టాప్ టు బాటమ్ మనం సాయిల్ చేసిన పర్సెంటేజ్ ఇది.
పర్సెంటేజ్
సో మీ కోరిక మేరకు మేము ఏం చేస్తామంటే పైన లేయరు కింద లేయరు మనం ఒక ten centimetres soil sample collect చేస్తే మీరు పైన ఫైవ్ సెంటీమీటర్స్ కింద ఫైవ్ సెంటీమీటర్స్.
కింది లేదు.
సో దాని ప్రకారం చూసుకుంటే మనకి ఏంటంటే ఇక్కడ ఎలక్ట్రికల్ కండక్టివిటీ టాప్లో తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది. తక్కువ ఉంది తక్కువ ఉంది అంటే ఏంటంటే అయాన్ లెవెల్ అనేది ఎక్కడ పేరుకపోలేదు, ఎక్కడ ఉండాల్సిన అక్కడనే ఉన్నాయని అర్థం అనమాట టాప్లో.
ఓకే.
సో ఆర్గానిక్ కార్బన్ ఎంత ఉందంటే three two zero three two zero. దీంట్లో ఆర్గానిక్ కార్బన్ లైట్లో తక్కువ ఉన్నది, మీడియంలో ఉన్నది, మీడియం లెవెల్లో ఉన్నది. ఇక్కడ స్లైట్లీ డిఫిషియన్సీ ఉండాల్సిన దానికన్నా కొంచెం తక్కువ ఉంది.
తక్కువ ఉంది.
ఓకేనా. నైట్రోజన్ పర్సెంటేజ్ అనేది మీడియం లెవెల్లో ఉన్నది. ఇప్పుడు మనం టాప్లో ఓవరాల్ ఎంత ఉన్నదో అంతే పర్సెంటేజ్లో మనము నైట్రోజన్ లెవెల్స్ ఉన్నాయన్నమాట. సో డెప్త్ విషయానికి వచ్చినట్టయితే కింది ఐదు లోపల పొరలో ఆరు నుంచి పది పది సెంటీమీటర్ల డెప్త్లో మనకి ఏంటంటే ఎలక్ట్రికల్ కండక్టివిటీ అనేది పేరుకపోయింది, కొంచెం ఎక్కువ ఉన్నది ఎక్కువ ఉన్నది.
లోపల పొరలో ఎక్కువ ఉన్నది.
సో మీరు ఏంటంటే లీచింగ్ లీచింగ్ అనేది జరిగింది ఖచ్చితంగా. మీరు వేయాల్సిన దానికన్నా నైట్రో ఫెర్టిలైజర్స్ అనేది ఎక్కువ వేయడమో లేకపోతే ఏదో ఎక్సెట్రా జరగడం వల్ల లీచింగ్ లీచింగ్ ద్వారా అయాన్స్ అనేది కిందికి పేరుపోయినాయి కాబట్టి అయా ఈసీ అనేది ఎక్కువ వచ్చింది మనకి. సో ఇక్కడ ఆర్గానిక్ కార్బన్ అనేది టోటల్ డిఫిషియన్సీ, ఆర్గానిక్ కార్బన్ చాలా తక్కువ ఉంది, చాలా అంటే చాలా తక్కువ ఉన్నది. సో మీరు నిన్న మీరు చేసిరు అంటే ప్లవింగ్ చేసారు కాబట్టి అది మనకు ఇంత ఎగ్జాక్ట్గా వచ్చింది, లేకపోతే ఇంత ఎగ్జాక్ట్గా రాదు.
రాదు.
ఓకేనా. తర్వాత నైట్రోజన్ పర్సెంట్ కూడా చాలా తక్కువ ఉంది సార్ ఇక్కడ మీ దాంట్లో, కింది పైప్ లోపలలో చాలా తక్కువ ఉన్నది ఇది.
అయితే అంటే ఇప్పుడు మనకు మనం అనుకునే విధంగా ఏంటంటే ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉంటాయో మనం మొక్క తీసుకోగా మిగిలిపోయినాయి, కొన్ని భూమి స్వభావాల వలన కూడా ఇసుక నేలలు అలాంటివి ఉన్నప్పుడు కూడా తొందరగా లీచింగ్ అయిపోతుంది అనమాట. ఆ లీచింగ్ అయిపోయింది ఏమిటంటే ఇట్లా లోపలికి వెళ్ళిపోయి పేరుకుపోతుంది అనమాట. అంటే ఇప్పుడు ఆ పేరుకుపోతుందా పోదా అనేది తెలుసుకోవడం కోసమే మనం ఈ రెండు పొరలు కూడా మనం పై పొర కింది పొర అనేది టెస్ట్ చేయించినాం. అంటే మన ఇప్పుడు ఇది నిజమే అని ఇప్పుడు మనకి ఈ టెస్ట్ ద్వారా మనకు లోపల పొరలో పేరుకుపోతుంది మనం వేసిన ఫెర్టిలైజర్ అనేది ఇప్పుడు దీని ద్వారా తెలిసింది. అయితే ఇప్పుడు ఎన్కేపి అనేది కూడా మనకు అనేది కూడా తర్వాత మనం టెస్ట్లో మళ్ళీ ఉన్నది, అది దాంట్లో మనం మళ్ళీ చూద్దాం దాన్ని.
సో మనము field లెవెల్లో ఆర్గానిక్ కార్బన్ టెస్ట్ చేయడం జరిగింది రంగారెడ్డి గారి పొలంలో. సో మనం ఏంటంటే ఆ సాయిల్ శాంపుల్ కలెక్ట్ చేసి మనము ల్యాబ్లోకి తీసుకొచ్చి N P K and sulphur S B Z nutri nutrients test చేయడం జరిగింది. సో టెస్ట్ చేసిన ప్రకారం రిజల్ట్ చూద్దాం ఒకసారి. మనకు నైట్రోజన్ కంటెంట్ అనేది రంగారెడ్డి గారి పొలంలో తక్కువగా ఉన్నది నైట్రోజన్ కంటెంట్ అనేది. సో ఫాస్ఫరస్ కంటెంట్ అనేది మీడియం లెవెల్లో ఉంది, పొటాషియం కంటెంట్ కూడా మీడియం లెవెల్లో ఉంది, బట్ సల్ఫర్ కంటెంట్ అనేది లో లో లెవెల్లో ఉంది. సో మనకి ఏంటంటే ఆర్గానిక్ కార్బన్ కావాల్సిన దానికన్నా తక్కువ ఉన్నది. బిలో వన్ పర్సెంట్ మనం కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే తక్కువ ఉన్నది. Above one percent one percent కన్నా ఎక్కువ ఉంటే కార్బన్ లెవెల్స్ అనేది మనం పొలంలో సఫిషియెంట్గా ఉన్నట్టు. సో రంగారెడ్డి గారి పొలంలో తక్కువ వన్ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నది కాబట్టి ఆర్గానిక్ కార్బన్ కార్బన్ అనేది తక్కువ ఉంది. అలాగే నైట్రోజన్ కంటెంట్ కూడా తక్కువ ఉన్నది. సో రంగారెడ్డి గారు ఏంటంటే మనము ఖరీఫ్లో paddy వేస్తారు కాబట్టి సో paddy రికమెండేషన్ ప్రకారము ఏ డోసెస్లో బేసల్ డోసెస్లో ఏ ఎంత కార్బన్ ప్లస్ వేయాలి అంటే ఆర్గానిక్ కార్బన్ తక్కువ ఉన్నది కాబట్టి మనం కార్బన్ ప్లస్ కార్బన్ ప్లస్ అనేది రికమెండ్ చేస్తాము. Three hundred kgs per acre అనేది రికమెండ్ చేస్తాము. First top dose top top డ్రెస్సింగ్లో ఏమి వేయాలి, apply fifty kgs of Parampas sixteen twenty zero thirteen అనేది మనం రికమెండ్ చేసాము. ఫోలియర్ స్ప్రేలో సుపీరియర్ రికమెండ్ చేసాము. టాప్ డ్రెస్సింగ్లో ఎన్రిచ్ కేరిచ్ రికమెండ్ చేసాము. ఫోలియర్ స్ప్రేలో సీరియల్స్ అక్యూస్పే సీరియల్స్ అనేది రికమెండ్ చేసాము. సో దీంట్లో ఏంటంటే పొటాష్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము అక్యూస్పే సీరియల్స్ అనేది రికమెండ్ జరిగింది. థర్టీ ఫైవ్ పర్సెంట్ పొటాష్ అనేది అక్యూస్పే సీరియల్స్లో ఉంటుంది. సో ఫోలియర్ స్ప్రే సెకండ్ స్ప్రేలో ఏంటంటే అక్యూస్పే cereals ten grams per litre వాటర్కి మనము paddy క్రాప్కి రికమెండ్ రికమెండ్ చేయడం జరిగింది. ఇది రంగారెడ్డి గారి పొలంలో రిపోర్ట్స్.
ఇక్కడ పిహెచ్ లెవెల్ ఇవి వీటి గురించి
ఇవి ఇవి మీడియమ్స్, ఈ కలరేషన్ డిఫరెన్సియేషన్ ఇవి. ఇప్పుడు ఒక రెడ్ కలర్లో ఉన్నట్టయితే మనకు వెరీ లో, మనకు నైట్రోజన్ కంటెంట్ తీసుకున్నట్టయితే వెరీ లోలో ఉంది. సో మన గ్రీన్ లెవెల్ గ్రీన్ కలర్ తీసుకుంటే very high. If in case మనకు ఫాస్ఫరస్ కానీ నైట్రోజన్ కానీ ఏదైనా గ్రీన్లో మార్కింగ్ చూపెడితే మనకు మీ పొలంలో పొటాషియం కంటెంట్ కానీ నైట్రోజన్ కంటెంట్ కానీ ఎక్కువ ఉన్నట్టు మనం సూచన అన్నమాట. ఇది సూచీలు.
అంటే పి పిహెచ్ ఎంత ఉందండి నేను అదే అది చెప్పండి.
పిహెచ్ సెవెన్ పాయింట్ ఫోర్ ఉంది సార్ ఇక్కడ పిహెచ్ సెవెన్ పాయింట్ ఫోర్ ఉంది. సో మనం six point five to seven point five ఉన్నట్టయితే మనం న్యూట్రల్ కండిషన్ ఉన్నట్టు మనం కన్సిడర్ చేస్తాము. సో మీ దాంట్లో సెవెన్ పాయింట్ ఫోర్ ఉన్నది కాబట్టి మీ సాయిల్ అనేది న్యూట్రల్ కండిషన్లో ఉన్నది.
ఇప్పుడు మేము ఏంటంటే దీంట్లో మన పొలంలో ఉన్న మట్టే కాకుండా ఇప్పుడు ఇక్కడ మేము పశువుల పేడ పశువుల పేడని ఇప్పుడు ఇది పశువుల పేడ, దీంతో పాటు ఇక్కడ వర్మి ఈ వర్మీని కూడా మనం దీంట్లో ఈ కార్బన్ టెస్టింగ్ అనేది చేయాలి. అట్నే ఎన్పికే కూడా మనం ఎంత ఉంది వీటిల్లో అంటే ఇప్పుడు మనం అన్నిటికంటే బాగా మంచి ఎరువు మనం ఏంటంటే వర్మి అని, పశువుల ఎరువు అని మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటాం, మనం వాటిని వేస్తుంటాం. అయితే వీటిల్లో కూడా అసలు ఎంత కంటెంట్ ఉంది అనేది మనం తెలుసుకోవడం కోసం ఇప్పుడు వీళ్ళు ఏంటంటే కార్బన్ అనేది అంతటా తగ్గిపోయింది. ఈ కార్బన్ శాతం అనేది దీంట్లో ఎంత ఉంది, ఇప్పుడు మన సాయిల్లో ఎంత ఉంది, పొలంలో మట్టిలో ఎంత ఉంది, దీంట్లో ఎంత ఉంది అనేది ఇప్పుడు మేము టెస్ట్ చేసినాం. దాన్ని ఒకసారి కంపేర్ చేసి చూద్దాం మనం. ఇప్పుడు మనం నేను ఏంటంటే కావాలని మనకు తెలవడం కోసం అనేది నేను సొంతంగా ఇంట్రెస్ట్ పెట్టి నేను ఈ టెస్ట్ అనేది చేయించడం జరిగింది అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ వీళ్ళ దగ్గర ఒక మన కంపేర్ చేసేందుకు వీళ్ళ దగ్గర ఒకటి ఇది చార్ట్ ఉంటుంది, దాని ప్రకారం
సో మనకి ఏంటంటే ఇది వర్మి కంపోస్ట్ అది మనకి. సో వర్మి కంపోస్ట్ చూసుకున్నట్టయితే మనకు దీంట్లో మీడియం లెవెల్లో ఉంది, zero point five to one percent మధ్యలో ఉన్నది. So vermi compost medium level vermi compost ఇది. So upper one point one to one point five మధ్యలో ఈ మధ్యలో ఉన్నది కాబట్టి మనకి ఏంటంటే వర్మి కంపోస్ట్ ఈ లెవెల్లో ఉన్నది, కలర్ చార్ట్ ఇది. అదేవిధంగా మనము పేడ చూసుకున్నట్టయితే పేడ పేడ చూసుకున్నట్టయితే మీడియం లెవెల్లో ఉన్నది. అంటే వర్మి కంపోస్ట్లో ఆర్గానిక్ లెవెల్స్ అనేది లైట్గా ఎక్కువ ఉన్నాయి. సో పేడలో చూసుకున్నట్టయితే తక్కువ ఉన్నాయని ఈ కార్బన్ టెస్ట్ ద్వారా మనం చూసుకోగలుగుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ రెండిటల్లో మనం కంపేర్ చేస్తున్నట్టయితే అంటే వర్మీలో కొంచెం ఈ ఆర్గానిక్ మ్యాటర్ అనేది కర్బన శాతం అనేది ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే అది రెండు సార్లు డైల్యూట్ అయింది కాబట్టి ఇంకా ఈ పశువుల పేడ అనేది బాగా కుళ్ళిపోయినా కూడా వర్మీ అంతా కుళ్ళిపోవడం దాంట్లో ఏంటంటే వామ్స్ కూడా తింటాయి కాబట్టి ఈ దీంట్లో ఈ మ్యాటర్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది ఎక్కువ ఉంది. కాబట్టి మనం దీన్ని వీటిని వాడుకోవటం అంటే మన పొలంలో లోపాలు ఉన్నప్పుడు వీటిని వేసి సరి చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకు రైతులకు అందుబాటులో లేవు, పశువుల ఎరువు లేదు, మా వర్మి కూడా మనకు అందరికీ అందుబాటులో ఉండదు. కాబట్టి వీళ్ళు కంపెనీ వాళ్ళు దాన్ని మనకు అందరికీ అందుబాటులో తెస్తారు. కాబట్టి ఒకసారి అంటే నా ఓన్ ఇంట్రెస్ట్ తోటి నేను చెక్ చేసి మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా ఇక్కడ రిక్వెస్ట్ చేసి చేపించడం జరిగింది. కాబట్టి రైతులు ఇప్పుడు మాకు వచ్చిన రిజల్ట్స్ ప్రకారం మాకు వాళ్ళు చెప్పిన లోపాలు ఏవైతే ఉన్నాయో వీటిని సరి చేసుకున్నట్టయితే మనకు దిగుబడులు సరిగ్గా వచ్చేటందుకు, రోగాలను తట్టుకునేటందుకు కూడా మొక్క ఎదిగేటందుకు అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పుడు వీళ్ళు చేసే ఏంటంటే మన ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు మనం సహకరించి వాళ్ళు షాంపిల్ ఇచ్చినట్టయితే మనకు చేసి ఏ వాళ్ళు కూడా ఏదో తీసుకుపోతారో మేమా అనిపిస్తారు. కానీ ఇంత పర్ఫెక్ట్గా ఇవ్వటం అయితే నేను ఎవరిని చూడలేదు. కాబట్టి ప్రతి రైతు కూడా కోరమండల్ ఇంటర్నేషనల్ ఇక మీ దగ్గర ఎక్కడున్నా కూడా పోయి మీరు షాంపులు ఇచ్చి చేయించుకోవడం చాలా ఉత్తమమైనదిగా భావిస్తున్నా. ఈ కంపెనీ వాళ్ళందరికీ నేను ఈ మా రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మా ఛానల్ని చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటా. నమస్కారం, మీ ఆరుద్ర.